ముఖ్యమంత్రి జగన్ ఐదేళ్లుగా భయపెట్టి పాలన సాగిస్తున్నారని, ఎవరికీ తమ అభిప్రాయం చెప్పే స్వేచ్ఛ లేకుండా పోయిందని, చివరకు ప్రతిపక్షాల సమావేశాలకు వెళ్లే వారిని సైతం బెదిరించడం సర్వసాధారణంగా మారిందని మాజీ ఉప సభాపతి మండలి బుద్ధప్రసాద్ అన్నారు. జనసేన పార్టీలో చేరిన అనంతరం అవనిగడ్డలో శుక్రవారం సాయంత్రం తొలిసారి మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లే వారికి న్యాయం జరుగుతుందన్న నమ్మకం లేదన్నారు. ఈ ఐదేళ్లు ఏం జరిగిందో అందరూ చూశారని, అలాంటి పాలనకు చరమగీతం పాడేందుకే టీడీపీ, జనసేన, బీజేపీ ఏకమయ్యాయన్నారు. నియంత పాలనను అంతమొందించే సమయం వచ్చిందన్నారు. ధర్మబద్ధ పాలన ఇవ్వడం కూటమి లక్ష్యమని, పవన్ కళ్యాణ్ అభిప్రాయాలు నా అభిప్రాయాలు దాదాపు ఒకటేనని, ప్రజల అభిప్రాయాలే నా ఎజెండా అని బుద్ధప్రసాద్ చెప్పుకొచ్చారు.
అభిప్రాయాలన్నీ కూడా అందరికీ తెలిసిన విషయం. ఇవాళ ప్రజలే నాకు ప్రధానమైన వారు. ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగానే నేను నడుచుకుంటానని చెప్పి కూడా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఈ రోజున నియోజకవర్గంలో ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తున్నారు, చేశారు, చెయ్యాలి అని కూడా మనం చేస్తున్నాను. ఇవాళ సర్వతోముఖానం అభివృద్ధి వాళ్ళ నియోజకవర్గంలో జరగాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి వాళ్ళ యువతకి ఓ భవితని అందించాల్సిన బాధ్యత ఉంది. ఈ బాధ్యతాయుత కార్యక్రమాన్ని తప్పనిసరిగా నిర్వహించడానికి ఈ రోజున మేము నడుం కట్టి పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంలో నేను మనవి చేస్తూ, అలాగే ఈ రోజున ఈ కూటమిలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు ఉన్నాయి. ఈ మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలకి పూర్తిగా భరోసా ఇచ్చే బాధ్యత మాత్రం నేను తీసుకుంటున్నానని చెప్పి కూడా మనం చేస్తున్నాను. ఎప్పుడు ఏ పార్టీలో ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో దాదాపు పన్నెండు సంవత్సరాలు నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేశాను. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో గత పది సంవత్సరాలుగా పనిచేస్తూ వచ్చా. కానీ ఎక్కడ కూడా కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా కూడా వాళ్ళ వెనకే నిలబడ్డాను, వాళ్ళకి ఓ ధైర్యాన్ని ఇచ్చాను, వాళ్ళు కూడా నా నేను ఉన్నానని చెప్పి ధైర్యంతో పనిచేశాను. అదేవిధంగా వాళ్ళ జన సైనికులు కూడా పనిచేస్తారు. జన సైనికులు కూడా నేను ఆ అభయాన్ని అందిస్తున్నాను. అలాగే బీజేపీలో ఉన్న కార్యకర్తలకు కూడా, ఎందుకంటే కూటమిలో కనుక అందరూ సంబంధించిన అంశం ఇది, ఆ కార్యకర్తలను కూడా మనం విస్మరించే పరిస్థితి రాదు. వాళ్ళని కూడా నేను తప్పనిసరిగా ఈ మూడు పార్టీలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా కంటికి రెప్పలా కాపాడే బాధ్యత నాదని చెప్పే సందర్భం మనం చేస్తాం. అభిప్రాయాలన్నీ కూడా అందరికీ తెలిసిన విషయం. ఇవాళ ప్రజలే.